Hi friends, welcome to my channel Varahi PPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చాలా తక్కువ సామాగ్రితో మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి మరియు పూజకు అవసరమైన సామాగ్రి ఏంటి అండ్ అదేవిధంగా ఏ విధంగా మనం పూజపీటను అలంకరించుకోవాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్తో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాలనుకుంటున్నాను. సో ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి మీకు నచ్చితే. ముందుగా ఈ విధంగా స్వామివారి పీటను నీట్గా కడిగేసుకొని సిద్ధం చేసుకోవాలి. తర్వాత అవసరమైన సామాగ్రి మొత్తాన్ని తీసి ఇక్కడ పెట్టుకోవాలి. అదేవిధంగా మన ముందు పెట్టిన వీడియోస్లో స్వామివారికి ఇష్టమైన ప్రసాదం ఏ విధంగా చేయాలి అనేది కూడా చూపించాను. ఆ వీడియోని కూడా ఫుల్గా చూడండి ప్లీజ్. ముందుగా దేవుని పీఠం ఎక్కడైతే పెట్టుకోవాలి అనుకుంటున్నామో మనం అక్కడ మంచిగా శుభ్రంగా నీటితోని క్లీన్ చేసిన తర్వాత కొంచెం పసుపు రాసి దానిపైన మనం ముగ్గు వేసుకోవాలి. ఇక్కడ మేము ముగ్గు వేస్తున్నాము. తర్వాత పసుపు మరియు కుంకుమతోని అలంకరించాలి ముగ్గు మొత్తాన్ని. సో ఈ విధంగా పసుపు కుంకుమలతో పెట్టిన తర్వాత స్వామివారి పీఠాన్ని ఈ విధంగా మొత్తం కడిగేసి పసుపు, గంధం మరియు కుంకుమలతోని పీఠం మొత్తం బొట్లు పెట్టేసుకోవాలి. పీట అంటాం కదా, సో అలా మొత్తం మనకు నచ్చినట్టు మధ్యలో ఓం రాసుకుంటే ఇష్టం ఉంటే రాసుకొని, స్వస్తికలా రాసుకొని పీఠం మొత్తం సిద్ధం చేసుకోవాలి. తర్వాత అరటి ఆకులతోని ఈ విధంగా 4 సైడ్లు పీటకు మొత్తం కట్టేయాలి. ఇక్కడ మాకు చెరకాకులు దొరకలేదు, సో మేము కట్టలేదు. సో ఖచ్చితంగా చెరకాకులు కూడా చాలా ఇంపార్టెంట్. అరిటాకులు చెరకాకులు రెండు కూడా ఈ విధంగా కట్టేయాలి పీటకు 4 సైడ్లు. ఇలా అన్ని ఆకుల్ని కట్టేసిన తర్వాత మామిడి ఆకుల్ని కూడా తోరణంలాగా కట్టి పీటకు 4 వైపులు వచ్చే విధంగా ఇలా కట్టేయాలి. తర్వాత మనకు అక్కడక్కడ పువ్వులు మరియు పీట మొత్తం ఏ విధంగా పువ్వులు అలంకరించుకోవాలి అనేది మన ఇష్టం. పీటకు పూలదండను కట్టేసి పూలతోని అలంకరించుకోవాలి. పీట పైన కూడా కొన్ని ఆకుల్ని వేసి కొంచెం చిన్న పందిరిలాగా వేయాలి, మామిడి కొమ్మలు అలా వేసి. తర్వాత పీట లోపల కూడా కొంచెం వాటర్తోని తుడిచేసిన తర్వాత ఈ విధంగా పసుపుతోని ముగ్గు వేసుకొని పసుపు, కుంకుమ మరియు అక్షింతలు పెట్టేసిన తర్వాత మనకు పూజా సామాగ్రిలో అంటే సత్యనారాయణ స్వామి సామాగ్రి ఇవ్వండి అని అంటే ఒక పెద్ద ప్యాకెట్ ఇస్తారు. ఆ ప్యాకెట్లో అన్నీ ఉంటుంది. ఇట్లా స్వామివారికి కింద పరుచుకోవడానికి వస్త్రం కూడా అందులోనే ఉంటుంది. ఆ వస్త్రం పైన నవగ్రహాలు ఉండి ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః అని చెప్పేసి వస్త్రం పైన రాసి ఉంటుంది. సో ఆ వస్త్రాన్ని ముందుగా మనం పీట పైన వేసేసిన తర్వాత వస్త్రం పైన నుంచి పీట పైన సరిపడా ఇలా బియ్యాన్ని పోసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేయాలి. తర్వాత స్వామివారి ఫోటోని నీట్గా కడిగేసిన తర్వాత ఈ విధంగా గంధము మరియు కుంకుమలతోని బొట్టు పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం స్వామివారి ఫోటోకి బొట్టు పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఫోటోని తీసుకెళ్ళి పీఠం పైన కూర్చోపెట్టాలి. సో లోపల ఈ విధంగా వెనకాల కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా, దానిపైన దేవుని ఫోటోని ఇలా పెట్టేసిన తర్వాత దేవుడికి తులసి దండ ఇష్టం కాబట్టి, అంటే తులసి మాల అంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా తులసి మాలను వేయండి. ఎక్కువ దొరకకపోతే అట్లీస్ట్ ఒక తులసి కొమ్మనైనా ఒక చిన్న తులసి ఆకునైనా పెట్టాలి. తర్వాత ఇక్కడ నేను పారిజాతం పువ్వులు దేవుడికి ఇష్టం అని చెప్పేసి ఈ విధంగా దండను కూడా కుచ్చేసిన తర్వాత దేవునికి పెట్టాను. తర్వాత నవగ్రహాల పూజ కోసం ఇక్కడ మనము అన్నిటిని తీసుకోవాలి అని అంటే పోకలు, వక్కలు, అదేవిధంగా మళ్ళీ ఉచ్చడి పండ్లు, తర్వాత లవంగాలు, ఇలాచి, ఇలా అన్నీ పెట్టేయాలి పూజలో. సో ఇక్కడ అన్నీ ఒక్కొక్క దాని తర్వాత పెడుతున్నాను. తర్వాత కిస్మిస్లు, ఇలా మన దగ్గర ఉన్న సామాగ్రి పెట్టాలి. లేదు అంటే సామాగ్రి అడిగితే అందులో వాళ్ళే కట్టిస్తారు. సో ఆ తీసుకొచ్చిన సామాగ్రి మొత్తాన్ని స్వామివారి ముందులు పెట్టేసి ఇలా ఇంకొక చిన్న పాత్రలో బియ్యం పోసుకొని ఒక కుడుక పెట్టి దానిపైన మన ఇంట్లో చిన్ని కృష్ణుని విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహాన్ని కూడా అందులో పెట్టేసి దేవుడి ముందర పెట్టాలి. ఇక్కడ అంటే నవగ్రహ పూజ చేయడం కోసం ఇలా సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు నచ్చిన పండ్లు అంటే మనకు అవైలబుల్లో ఉన్న పండ్లన్నీ ఇక్కడ పెట్టేయచ్చు. నేను ఇక్కడ యాపిల్స్ అండ్ బనానా పెట్టాను. అరటి పండ్లు అంటే సత్యనారాయణ స్వామికి చాలా ఇష్టం. మనం అన్నవరం వెళ్ళినప్పుడు ఆ గుడి ప్రాంగణంలో కానీ ఎక్కడైనా కూడా దేవుడి దగ్గర ఎక్కువ మటుకు అరటి పండ్లే దొరుకుతాయి. అండ్ మనం ఆ ప్రాంతం సైడ్ వెళ్తుంటే కూడా అరటి చెట్లు, అరటి కొమ్మలు ఇవి ఎక్కువగా ఉంటాయి. సో దేవుడికి అరటికి సంబంధించిన అన్నీ ఇష్టమే, పెట్టాలి. తర్వాత ఇలా ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ అండ్ దేవుడికి వేయాల్సిన వస్తువులన్నీ అంటే వస్త్రము, పువ్వులు, కంకణాలు ఇలా అన్నిటినీ సిద్ధం చేసి పీఠం ముందు పెట్టుకోవాలి. తర్వాత మంగళహారతి ఇవ్వడం కోసం పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలాగా 2 దీపాలని మరియు అదేవిధంగా కర్పూరము, అలాగే అగరొత్తులు ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లో సిద్ధం చేసి పెట్టుకోవాలి. సో దీన్ని కూడా పీఠం ముందే పెట్టేయాలి. తర్వాత మనకు కొబ్బరికాయలు అన్నీ కొడుతున్నప్పుడు తీర్థం వేయడం కోసం అలా ఒక పాత్రని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా కలశం కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఒక కలశంలో ఈ విధంగా వాటర్ పోసేసి గంధం మరియు కుంకుమలతోని బొట్టు పెట్టేసిన తర్వాత ఒక కంకణాన్ని కట్టేయాలి. కట్టేసి పీఠం ముందల పెట్టేసి అందులో తమలపాకుల్ని లేదా మామిడాకుల్ని ఏ ఆకులైనా పర్లేదు, అవైలబుల్లో ఉంటే ఆ తమలపాకులు వేసుకొని అందులో ఒక పువ్వు వేసి సిద్ధం చేసి పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు నీళ్ళని చిలకరించడం కోసం మనము ఇది వాడతాము. సో అందుకని కలశం పెట్టేసిన తర్వాత పీఠం ముందు పెట్టుకునే దీపాలలో నూనె వేసేసి అందులో వత్తులు వేసేసి అన్నిటినీ సిద్ధం చేసుకోవాలి. ఒక 5 కొబ్బరికాయలని కూడా సిద్ధం చేసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్క కథకు ఒక్కొక్క కొబ్బరికాయ కాబట్టి. సో ఇలా మొత్తం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది. పీఠం ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచామృతం అన్నిటినీ పక్కన రెడీగా పెట్టుకోవాలి అభిషేకం చేయడం కోసం. సో ఈ విధంగానే సింపుల్గా మనం దేవుని పీఠంని సిద్ధం చేసేసుకోవచ్చు. చాలా ఎక్కువ టైం అస్సలు పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోతుంది. సో ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా చేయడం కూడా పాసిబుల్ అవ్వట్లేదు, పీఠం లేదు అంటే నార్మల్గా చిన్న పీఠం మన ఇంట్లో ఉన్న దానిపైన కూడా వేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఎట్లా చేసాము, ఎక్కువ చేసామా తక్కువ చేసామా అనేది కాకుండా దేవుడి పూజ చేయడం ఇంపార్టెంట్, మనసు పెట్టి. సో అందుకని ఈ విధంగా పంతులు రాగానే పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పంతులు వచ్చేసారు, మా పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఒక్కసారి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో దేవుడు. సో ఇంతే సింపుల్ అండి. ఇంతకంటే ఎక్కువ ఏదైనా పెట్టాలనుకుంటే కూడా పెట్టొచ్చు, లేదంటే ఇంతకంటే తక్కువ అయినా కూడా పర్లేదు, భక్తితో పూజ చేసుకుంటే సరిపోతుంది.
సింపుల్గా సత్యనారాయణ స్వామి పీఠం ఎలా అలంకరించుకోవాలి మరియు పూజ ఎలా కంప్లీట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించాను. నచ్చితే లైక్ చేయండి.